ఓం శాంతి. అక్టోబర్ 6వ తారీఖు 2024. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ 24/2/2002. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, బాబాను ప్రత్యక్షం చేసేందుకు స్వయము మరియు ఇతరుల వృత్తిని పాజిటివ్గా తయారు చేయండి. ఈరోజు విశ్వకళ్యాణి అయిన బాప్దాదా నలువైపులా ఉన్న తమ పిల్లలను చూసి హర్షిస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి మనసులోని ఉల్లాసాన్ని చూస్తున్నారు కూడా మరియు వింటున్నారు కూడా. అందరి మనసులోనూ లక్ష్యము ఒక్కటే ఉంది, త్వర త్వరగా బాబా సమానంగా అవ్వాలి అని. లక్ష్యాన్ని చూసి, ధైర్యాన్ని చూసి, శ్రేష్ఠ సంకల్పాన్ని చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. దీంతో పాటు ఇంకా ఏం చూస్తున్నారంటే, లక్ష్యము అందరిది చాలా ఉన్నతోన్నతంగా ఉంది, కానీ ప్రత్యక్ష రూపంలో లక్షణాలు నెంబరు వారుగా ఉన్నాయి. లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా ఉండటమనగా బాబా సమానంగా అవ్వడము. ఎవరైతే సేవా స్టేజ్పై నిమిత్తులైన పిల్లలు ఉన్నారో వారు సదా ఒకటే సంకల్పంలో ఉంటారు. అదేమిటంటే బాబాను ఎలా ప్రత్యక్షము చెయ్యాలి, అది ఎప్పుడు జరుగుతుంది, ఇటువంటి సంకల్పాలు నడుస్తాయి కదా. బాబా తిరిగి పిల్లలను అడుగుతున్నారు, పిల్లలు మీరందరూ సంపన్న సంపూర్ణ స్వరూపములో స్వయము ఎప్పుడు ప్రత్యక్షమవుతారు? బాబా పిల్లలను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ఆ డేట్ను కూడా ఫిక్స్ చేశారా లేదా ఆ డేట్ ఫిక్స్ అయ్యేది లేదా? డబల్ విదేశీయులు ఏమంటారంటే, ఏ ప్రోగ్రాం యొక్క డేట్ అయినా ఒక సంవత్సరం ముందు ఫిక్స్ చేయడం జరుగుతుంది అని అలా అంటారు కదా. మరి బాబా అడుగుతున్నారు, స్వయాన్ని ప్రత్యక్షం చేసే డేట్ను ఫిక్స్ చేశారా? మీటింగులైతే చాలానే చేశారు కదా, చేస్తూనే ఉంటారు. ఈరోజు ఫలానా మీటింగ్ ఉంది, రేపు ఫలానా మీటింగ్ ఉంది. ఇప్పుడు కూడా మీటింగ్ చేసేవారు ఎంతమంది వచ్చారు? మీటింగ్ చేసే 3 గ్రూపుల వారు ఈరోజు కూడా కూర్చొని ఉన్నారు. ఇదైతే చాలా మంచిది. కానీ మీ మీటింగ్ యొక్క డేట్ ఏమిటి? ఏదైతే ఆలోచిస్తారో అవే మాటలు ఉండాలి, అవే కర్మలు ఉండాలి. సంకల్పాలు, మాటలు మరియు కర్మలు ఈ 3 శ్రేష్ఠ లక్ష్యమనుసారంగా ఉండాలి.
విశ్వ కళ్యాణానికి నిమిత్తులైన ఈ పిల్లలందరూ, సర్వాత్మల కళ్యాణకారులైన పిల్లలందరూ ప్రత్యక్ష రూపంలో స్టేజ్ పైకి ఎప్పుడు వస్తారని బాప్దాదా చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ గుప్త పురుషార్థములో ఉన్నారు, లగ్నములో ఉన్నారు. దీనిని కూడా బాప్దాదా చూస్తారు. కానీ ఈ విశేష సంకల్పము యొక్క లగ్నములో ఎప్పుడు మగ్నమవుతారు? లగనైతే ఉంది, కానీ నిరంతరము ఈ సంకల్పమును సంపన్నము చెయ్యడంలో నిమగ్నమై ఉండాలి. అనగా నిరంతరము ఈ సంకల్పాన్ని పూర్తి చేసే ప్రాక్టికల్ స్వరూపములో ఉండాలి. ప్రస్తుతం సంకల్పాలు మరియు ప్రత్యక్ష కర్మలలో తేడా ఉంది. జరగాల్సిందే మరియు చెయ్యాల్సింది కూడా పిల్లలే. బాబా అయితే ఎలాగూ వెన్నెముకగా ఉన్నారు. బాప్దాదా చూస్తున్నారు. అన్నింటికన్నా తీవ్ర వేగము గల సేవ ఏమిటంటే వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేయటము. వృత్తి చాలా తీవ్ర వేగము గల రాకెట్ కంటే కూడా వేగవంతమైనది. వృత్తి ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయగలరు. ఎక్కడకు కావాలంటే అక్కడకు, ఎంతమంది ఆత్మల వద్దకు కావాలంటే అంతమంది ఆత్మల వద్దకు ఇక్కడ కూర్చుని కూర్చునే వృత్తి ద్వారా చేరుకోగలరు. వృత్తి ద్వారా దృష్టిని మరియు సృష్టిని పరివర్తన చేయగలరు. కానీ ఒక విషయము వృత్తి ద్వారా సేవ చేయడంలో ఆటంకం కలిగిస్తూ ఉంది. వృత్తి ద్వారా వైబ్రేషన్లు వ్యాపిస్తాయి. మీ జడ చిత్రాలు ఇప్పటి వరకు చివరి జన్మ వరకు కూడా వైబ్రేషన్ల ద్వారా సేవ చేస్తున్నాయి కదా. చూశారు కదా, మందిరాలు చూశారు కదా. డబల్ విదేశీయులు మందిరాలు చూశారా? చూసి ఉండకపోతే చూడండి. ఎందుకంటే అవి మీ మందిరాలే కదా. కుమారీలు, అవి మీ మందిరాలేనా లేక భారత్లోని వారి మందిరాలేనా? అవి అందరి మందిరాలు. మంచిది, అభినందనలు. మందిరములోని మూర్తులు ప్రత్యక్ష రూపంలో వైబ్రేషన్ల ద్వారా సేవ చేస్తున్నాయి. అనగా మందిరములోని మూర్తులైన ఆత్మలైన మీరు సేవ చేస్తున్నారు. ఎంతమంది భక్తులు వైబ్రేషన్ల ద్వారా తమ కోరికలన్నింటినీ పూర్తి చేసుకుంటున్నారు.
కావున ఓ చైతన్యమూర్తులారా, ఇప్పుడు మీ శుభ భావన యొక్క వృత్తి ద్వారా, శుభ కామనల వృత్తి ద్వారా వాయుమండలంలో వైబ్రేషన్లను వ్యాపింపచేయండి. కానీ కానీ అని అనటము మంచిగా అనిపించదు, కానీ అనాల్సి వస్తుంది. పాండవులు కానీ అనే మాట మంచిగా అనిపిస్తుందా? మంచిగా అనిపించదు. కానీ కానీ అనేది ఉందా లేక సమాప్తమైపోయిందా? దీనికోసం అన్నింటికంటే సహజమైన విధి ఏమిటంటే, ముందుగా ప్రతి ఒక్కరూ తమను తాము ఆంతరికంగా చెక్ చేసుకోండి. ఒక్క క్షణంలో చెక్ చేసుకోగలరు. ఇప్పుడిప్పుడే చెక్ చేసుకోండి. ఒక క్షణాన్ని ఇవ్వమంటారా లేక ఇలా చెప్పడంలోనే క్షణం లభించేసిందా? ఇప్పుడు మీ లోపల చెక్ చేసుకోండి. నా వృత్తిలో ఏ ఆత్మ పట్లనైనా ఏదైనా నెగిటివ్ వైబ్రేషన్ ఉందా? విశ్వం యొక్క వాయుమండలాన్ని పరివర్తన చెయ్యాలి. కానీ మీ మనసులో ఒక్క ఆత్మ పట్లనైనా ఒకవేళ వ్యర్థమైన వైబ్రేషన్లు ఉంటే, లేక నిజమైన వైబ్రేషన్లు కూడా నెగిటివ్గా ఉంటే, అటువంటి వారు విశ్వ పరివర్తన చెయ్యలేరు. ఆటంకాలు వస్తూ ఉంటాయి, సమయము పట్టేస్తుంది, వాయుమండలంలో శక్తి రాదు. కొంతమంది పిల్లలు ఏమంటారంటే, వారు ఉన్నదే అలా కదా, అలానే ఉన్నారు కదా, కావున వైబ్రేషన్స్ మరి ఉంటుంది కదా. బాబాకు కూడా జ్ఞానాన్నిస్తారు. బాబా మీకు తెలీదు, ఆ ఆత్మ ఉన్నదే అలా. కానీ బాబా అడుగుతున్నారు, వారు చెడ్డవారే, తప్పే, వారు అలా ఉండకూడదు. కానీ ఆ చెడును మీ వృత్తిలో పెట్టుకోమని బాబా ఏమైనా అనుమతినిచ్చారా? ఇలా బాబా అనుమతినివ్వలేదని ఏ పిల్లలైతే భావిస్తున్నారో వారు ఒక చేతినెత్తండి, టీవీలో చూపించండి. దాదీజీతో మీరు చూస్తున్నారు కదా, అచ్చా, చేతిని ఎత్తారని గుర్తుపెట్టుకోండి. డబల్ విదేశీయులు చేతులెత్తారు. బాప్దాదా యొక్క టీవీలోనైతే ఎలాగూ వస్తుంది. ఎప్పటి వరకైతే ప్రతి బ్రాహ్మణాత్మకు స్వయం యొక్క వృత్తిలో ఎటువంటి ఆత్మ పట్లనైనా వైబ్రేషన్లు నెగిటివ్గా ఉన్నట్లయితే వారు విశ్వ కళ్యాణం కొరకు వృత్తి ద్వారా వాయుమండలంలో వైబ్రేషన్లను వ్యాపింప చెయ్యలేరు.
ఇది పక్కాగా అర్థం చేసుకోండి. ఎంతైనా సేవ చేయండి, రోజుకు 8-8 భాషణలు చేయండి, యోగ శిబిరాలు చేయించండి, అనేక రకాల కోర్సులను చేయించండి. కానీ ఎవరి పట్ల కూడా మీ వృత్తిలో ఎటువంటి పాత నెగిటివ్ వైబ్రేషన్లను పెట్టుకోకండి. సరే, వారు చెడ్డవారే, చాలా పొరపాట్లు చేస్తుంటారు, చాలామందికి దుఃఖాన్నిస్తారు. మరి మీరు వారు దుఃఖాన్నివ్వడంలో బాధ్యత వహించేందుకు బదులుగా వారిని పరివర్తన చేయడంలో సహాయకులుగా అవ్వలేరా? వారు దుఃఖాన్నివ్వడానికి మీరు సహాయకులుగా అవ్వకండి. వారిని పరివర్తన చేయడంలో మీరు సహాయకులుగా అవ్వండి. ఒకవేళ వీరు మారరని ఏ ఆత్మ గురించైనా మీరు భావించినా సరే, మీ జడ్జిమెంటు పరంగా వారు మారేవారు కాకపోయినా కానీ నెంబరు వారుగా అయితే ఉంటారు కదా. కావున వీరు మారనే మారరని మీరు అలా ఎందుకు ఆలోచిస్తారు? మీరెందుకు జడ్జిమెంట్ ఇస్తారు? జడ్జి బాబా కదా. మీరందరూ ఒకరికొకరు జడ్జిగా అయిపోయారు. వీరిలాంటి వారు, వారిలాంటి వారు, వీరిలాంటి వారని బాబా కూడా చూస్తూ ఉన్నారు. బ్రహ్మా బాబాను ప్రత్యక్షంగా చూశారు కదా. పదే పదే పొరపాట్లు చేసే ఆత్మనైనా సరే బాప్దాదా విశేషంగా సాకార రూపములో బ్రహ్మా బాబా పిల్లలందరికీ ప్రియస్మృతులను ఇచ్చేవారు. పిల్లలందరినీ మధురమైన వారు, మధురమైన వారని అన్నారు. ఇద్దరు నలుగురు కఠినమైన వారు మరియు మిగిలిన వారు మధురమైన వారని ఇలా అన్నారా? అటువంటి ఆత్మల పట్ల కూడా సదా దయార్ద్ర హృదయులుగా అయ్యారు, క్షమాసాగరులుగా అయ్యారు. కానీ సరే, మీరు మీ వృత్తిలో ఎవరి పట్లనైనా ఒకవేళ నెగిటివ్ భావాన్ని పెట్టుకున్నట్లయితే అందులో మీకు లాభమేంటి? ఒకవేళ మీకు ఇందులో లాభముంటే సరే ఉంచుకోండి, దానికి అనుమతి ఉంది. ఒకవేళ లాభం లేకపోతే దాని వలన ఆందోళన కలిగితే ఆ విషయము ఎదురుగా వస్తుంది. బాప్దాదా చూస్తుంటారు. ఆ సమయంలో అటువంటి వారికి అద్దం చూపించాలి.
కనుక ఏ విషయంలోనైతే మీకు లాభమేమీ లేదో నాలెడ్జ్ఫుల్గా అవ్వడము వేరే విషయము. నాలెడ్జ్ఫుల్గా అవ్వడము తప్పు కాదు, కానీ వృత్తిలో ధారణ చెయ్యడము తప్పు. ఎందుకంటే దాని ద్వారా మీరు మూడ్ ఆఫ్ అవుతారు, వ్యర్థ సంకల్పాలు వస్తాయి, స్మృతి శక్తి తగ్గిపోతుంది, నష్టం కలుగుతుంది. మీరు ప్రకృతిని కూడా పావనంగా తయారు చేసేవారన్నప్పుడు వీరైతే ఆత్మలే. వృత్తి, వైబ్రేషన్లు మరియు వాయుమండలము ఈ మూడింటికి సంబంధం ఉంది. వృత్తి ద్వారా వైబ్రేషన్లు తయారవుతాయి, వైబ్రేషన్ల ద్వారా వాయుమండలము తయారవుతుంది. కానీ ముఖ్యమైనది వృత్తి. ఒకవేళ మీరు బాబా ప్రత్యక్షత త్వర త్వరగా జరగాలని భావిస్తే దాని కొరకు తీవ్ర వేగంతో కూడిన ప్రయత్నమేమిటంటే అందరూ తమ వృత్తిని తమ కొరకు మరియు ఇతరుల కొరకు పాజిటివ్గా ధారణ చేయండి. నాలెడ్జ్ఫుల్గా అయితే తప్పకుండా అవ్వండి, కానీ మీ మనసులో నెగిటివ్ని ధారణ చెయ్యకండి. నెగిటివ్ అంటే అర్థము చెత్త. ఇప్పుడిప్పుడే వృత్తిని శక్తిశాలిగా చేసుకోండి, వైబ్రేషన్లను శక్తిశాలిగా చేయండి, వాయుమండలాన్ని శక్తిశాలిగా చేయండి. ఎందుకంటే వాణి ద్వారా పరివర్తన, శిక్షణ ద్వారా పరివర్తన చాలా నెమ్మదిగా జరుగుతుంది. జరుగుతుంది, కానీ చాలా నెమ్మదిగా జరుగుతుంది అన్న దానిని అందరూ అనుభవం చేశారు. ఒకవేళ మీరు తీవ్రవేగాన్ని కోరుకుంటే నాలెడ్జ్ఫుల్గా అయ్యి, క్షమాస్వరూపులుగా అయ్యి, దయార్ద్ర హృదయులుగా అయ్యి, శుభ భావన, శుభకామనల ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చెయ్యండి. చూడండి, మీరందరూ దీనిని ప్రత్యక్షంగా చూశారు. మధుబన్కు ఎవరు వచ్చినా కానీ అన్నింటికంటే ఎక్కువగా వారిపై ఏ విషయం యొక్క ప్రభావం పడుతుంది? వాయుమండలము. ఇక్కడ కూడా అందరూ నెంబరు వారుగా ఉన్నారు. కానీ ఇది బ్రహ్మబాబా యొక్క కర్మభూమి, బాప్దాదా యొక్క వరదానీ భూమి. ఆ వాయుమండలము పరివర్తన చేసేస్తుంది. అనుభవము ఉంది కదా. కనుక వైబ్రేషన్ల ద్వారా వాయుమండలాన్ని తయారు చెయ్యడము ఇది తీవ్ర వేగంతో మనసుపై ముద్రించబడుతుంది. వాయుమండలం మనసులో ముద్రింపబడుతుంది.
విన్న విషయాలను మర్చిపోవచ్చు, కానీ వాయుమండలము మనసులో ముద్రింపబడుతుంది. దానిని మర్చిపోలేరు. అంతేనా? ప్రత్యక్షత ఎప్పుడవుతుందని పరస్పరంలో ఆత్మిక సంభాషణను మంచిగా చేసుకుంటూ ఉంటారు. దానిని బాప్దాదా వింటూ ఉంటారు. మంచిది, చెప్పండి, పాండవులు ఇప్పుడేం చేస్తారు? వాయుమండలాన్ని శక్తిశాలిగా చెయ్యండి. సేవా కేంద్రంలోనైనా మరే స్థానంలోనైనా ప్రవృత్తిలోనైనా వాయుమండలము శక్తిశాలిగా ఉండాలి. నలువైపులా ఉన్న వాయుమండలము ఒకవేళ సంపూర్ణ నిర్విఘ్నంగా దయాహృదయం కలదిగా శుభభావన శుభకామన కలదిగా అయినట్లయితే ప్రత్యక్షతలో ఎటువంటి ఆలస్యము ఉండదు. బాప్దాదా ఏదైతే డేట్ ఇచ్చారో అది బాప్దాదాకు గుర్తుంది. లెక్కైతే అడుగుతారు కదా. ప్రతి ఒక్కరూ తమ తమ అకౌంటునైతే పెట్టుకున్నారు కదా. ఆ అకౌంట్లో బాప్దాదా ఏం చెక్ చేస్తారంటే వృత్తిలో, దృష్టిలో, మాటలలో దయాహృదయులుగా శుభభావన మరియు శుభకామన గల ఆత్మగా ఎంత శాతం ఉన్నారు? ఇప్పుడు ఇంకా 15 రోజులు ఉన్నాయి కదా, ఎక్కువే. అచ్చా, ఎవరైనా చేసి ఉండకపోతే ఈ 15 రోజులలో చేసినా సరే పాస్ చేస్తాము. గతానికి బిందువు పెట్టండి మరియు దయలో సింధువుగా అవ్వండి, క్షమలో సింధువుగా అవ్వండి. బాప్దాదా డ్రిల్ చేయించారు. అందరూ విన్నారా? అచ్చా, 3 మీటింగులు వారు ఎవరైతే వచ్చారో స్పార్క్ వారు ఒక చేతిని ఎత్తండి. ఈ విషయంపైనే రీసెర్చ్ చేయండి. వాయుమండలాన్ని ప్రాక్టికల్గా ఎలా శ్రేష్టాతి శ్రేష్టంగా చెయ్యవచ్చు రీసెర్చ్ చేస్తున్నారు కదా. ఇటువంటి వాయుమండలాన్ని తయారు చేయడానికి ఏమేమి బుద్ధిలో ఉంచుకోవాలి, కర్మలలో ఏమేమి చెయ్యాలి, సంబంధ సంపర్కాలలో ఏమేమి చెయ్యాలని రీసెర్చ్ చెయ్యండి. మంచిది. మిమ్మల్ని మీరు బిజీగా పెట్టుకుంటారు, ఇది మంచి విషయమే. కానీ బాప్దాదా ఈ ప్రాక్టికల్ అనుభవాన్ని చూడాలనుకుంటున్నారు. అదేమిటంటే దీనిని ప్రాక్టికల్గా ఎలా చేశారు మరియు దాని పరిణామం ఏం వెలువడింది?
ఒకవేళ మధ్యలో ఏదైనా ఆటంకము వచ్చి ఉంటే ఏమి వచ్చింది? ఈ అనుభవాన్ని ప్రాక్టికల్గా చేసి చూడండి. ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలని కేవలం పాయింట్లను తీయడం కాదు. అనుభవం చెయ్యండి. అనుభవము చేసి ఉదాహరణగా అయ్యి చూపించండి. మరియు ఆ ఉదాహరణ ఇతరులకు కూడా సహయోగాన్ని ఇస్తుంది. సరేనా? వీరు రమేష్ భాయి నిమిత్తము కదా? మంచిది. ఇప్పటికింకా 15 రోజులు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పూర్తవ్వలేదు. ఇప్పటికీ చాలా గడిచిపోయింది, కానీ కొద్దిగా మిగిలి ఉంది. కనుక స్పార్క్ వారు ఇలా ప్రాక్టికల్గా చేసి చూడండి మరియు ఇతరులకు చూపించండి. సరేనా? చెయ్యగలరా? వీలవుతుందా? అచ్చా, మంచిది, చాలా మంచిది. రెండవ మీటింగ్ వారు ట్రాన్స్పోర్ట్ వారు. ట్రాన్స్పోర్ట్ వారైతే అందరికీ సుఖాన్నిస్తారు. ట్రాన్స్పోర్ట్ వారు చేతులెత్తండి. మంచిది. అక్కయ్యలు అన్నయ్యలు లేకపోతే గతి ఉండదు. మరి ట్రాన్స్పోర్ట్ వారేం చేస్తారు? కేవలం యాత్ర చేయిస్తారా? ట్రాన్స్పోర్ట్ వారు పరస్పరము ఇటువంటి ప్రోగ్రాంను తయారు చెయ్యండి. ఏ ఆత్మనైనా తక్కువలో తక్కువ సమయంలో దుఃఖపు ప్రపంచము నుండి దూరంగా తీసుకెళ్ళి కొద్ది సమయం కోసమైనా శాంతి యాత్రను చేయించగలగాలి. సరే, పరంధామము నుండి చేరటమైతే కష్టమే, కానీ దుఃఖపు ప్రపంచంలో శాంతి యాత్రనైతే చెయ్యగలరు. ఆ ప్లాన్లైతే చాలా తయారు చెయ్యండి. 4 రకాలుగా యాత్ర చేసేవారికి బాప్దాదా సందేశాన్నైతే చేరుస్తున్నారు, తప్పకుండా చేరుస్తారు కూడా. ఎందుకంటే ఏ వర్గము మిగిలిపోకూడదు కదా. వర్గాల ఇన్వెన్షన్ చేశారు, చాలా మంచిది. ఇది బాగుంది. ఫిర్యాదులు రావు, ఏ వ్యర్థము మిగిలిపోదు. ప్రతి ఒక్కరూ తమ వర్గాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ఉల్లాసాన్నైతే పెట్టుకుంటారు కదా. ఇది చాలా మంచిది. కానీ ఇప్పుడు ఏ వర్గాలైతే తయారయ్యాయో, ఎంత సమయం నుండి వర్గాలు నడుస్తున్నాయి? 1.5-2 సంవత్సరాలయ్యాయా, లేక ఇంకా ఎక్కువయ్యాయా? 10-12 సంవత్సరాలు. వర్గాల సేవ మొదలై 10-12 సంవత్సరాలు అయ్యింది. మంచిది.
చాలా సమయం అయ్యింది. వర్గాల వారి కోసం బాబ్దాదాకు ఒక సంకల్పం ఉంది. బాప్దాదా 2-3 సార్లు చెప్పారు, కానీ ఇంకా జరగలేదు. అదేమిటంటే ప్రతి వర్గము, ఏ వర్గము ఎంత సమయం నుండి సేవ చేసినా ఆ ఒక్కొక్క వర్గము నుండి విశేషంగా సర్వీసబుల్ అయిన వారు, వారు సహయోగి అయినా పర్వాలేదు, సగం యోగి అయినా పర్వాలేదు, అప్పుడప్పుడు వచ్చేవారైనా రెగ్యులర్ కాకపోయినా సరే, ఇలా తక్కువలో తక్కువ 5 మంది ప్రతి వర్గము నుండి అన్ని వర్గాల నుండి ఎదురుగా రావాలి. వారిని మధుబన్ వారందరూ చూడాలి. 10-12 మంది ఉన్నా సరే పర్వాలేదు, కానీ పక్కాగా ఉన్నవారు 5 మందినైనా తీసుకురండి. మంచి సహయోగులు సేవకు నిమిత్తంగా అయినా 5 మంది అయితే వెలువడగలరు. వెలువడగలరా లేక వెలువడలేరా? వెలువడగలరంటే తీసుకురండి. ఎప్పుడు తీసుకురావాలి? అది దాదీల ఇష్టము. బాప్దాదా ప్రోగ్రాంలో తీసుకురావాలా? అలాగైతే మరి వారు బాప్దాదాను కలుసుకునేందుకు యోగ్యులై ఉండాలి. 5 మంది అయితే అలా వెలువడగలరు. ఎక్కువ మందని చెప్పడం లేదు, 5 మంది చాలు. వారిని దాదీలు పాస్ చేస్తారు. ఇంజనీర్ల పనే ప్లాన్లు తయారు చేయడము. మరి తీవ్ర పురుషార్థానికి ఏదైనా ప్లాన్ తయారు చేశారా లేక సేవదే తయారు చేశారా? ఇంజనీర్లు ప్రతి నెల తీవ్ర పురుషార్థానికి సంబంధించిన ఏవైనా కొత్త కొత్త ప్లాన్లు తయారు చెయ్యాలి, సలహా ఇవ్వాలి. ఫైనల్ అయితే దాదీలు చేస్తారు. దాదీలు మీ సహచరులు. కానీ ఇంజనీర్లు మరియు సైన్స్ వారు ఎటువంటి ప్లాన్ తయారు చేయాలంటే దాని ద్వారా త్వర త్వరగా కొత్త ప్రపంచము రావాలి. ఇవే మీటింగ్లు చేస్తూ ఉంటారా? ఇవే ప్లాన్లు చేస్తూ ఉంటారా? ఎప్పటి వరకు? తీవ్ర వేగంతో కూడిన ఏదైనా ప్లాన్ తయారు చేయండి. ఎందుకంటే మీ వర్గము యొక్క లక్ష్యమే ఇది. మీ రాజ్యము త్వర త్వరగా రావాలి అనే దానికి సంబంధించిన ప్లాన్లు తయారు చేయాలి. కనుక అటువంటి ప్లాన్లు కూడా తయారు చేయండి. మరియు సేవలో కూడా కొద్ది సమయంలో ఎక్కువ సఫలత ప్రత్యక్షంగా కనిపించాలి. అటువంటి ప్లాన్లను తయారు చేయండి. అటువంటి ప్లాన్లు తయారు చేస్తారు కదా.
ప్రతి వర్గము వారు సఫలతను తీవ్రతరం చేయడానికి ఏ ప్లాన్లను తయారు చేశారన్నది చివరి టర్నులో అందరూ రిపోర్టు వింటారు. కేవలం తయారు చేయడమే కాదు, 15 రోజులు దాని అభ్యాసం చేయాలి, ప్రాక్టికల్లోకి తీసుకురావాలి. సరేనా? ఇప్పుడు ప్రాక్టికల్గా జరగాలి కదా. అందరూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. బాప్దాదా అయితే అందరి ఆత్మిక సంభాషణను వింటూ ఉంటారు. ప్రత్యక్షత జరగాలి, ప్రత్యక్షత జరగాలని అందరూ అంటూ ఉంటారు. కానీ ముందు మీరైతే ప్రత్యక్షమవ్వండి. బాబా కూడా మీ ద్వారా ప్రత్యక్షమవుతారు కదా. అచ్చా, ఇప్పుడిప్పుడే మీ వృత్తిని ఏకాగ్రం చెయ్యగలరా? వృత్తి ఎక్కడా కూడా అలజడిలోకి రాకూడదు. అచలంగా, ఏకాగ్రంగా, శక్తిశాలిగా ఉండాలి. బాప్దాదా డ్రిల్ చేయించారు. అచ్చా, నలువైపులా ఉన్న సర్వీసబుల్ పిల్లలందరికీ సదా తమ శ్రేష్ఠ వైబ్రేషన్ల ద్వారా సేవ చేసేవారికి, తీవ్రగతితో కూడిన పురుషార్థం చేసే పిల్లలకు సదా మాస్టర్ క్షమాసాగరులు, సదా శుభభావన కామనల ద్వారా చాలా బలహీన ఆత్మలను కూడా శక్తిశాలిగా తయారు చేసేవారికి, అటువంటి మాస్టర్ సర్వశక్తివంతులైన పిల్లలకు బాప్దాదా యొక్క చాలా చాలా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈ విధంగా తయారు చేసేటటువంటి బాప్దాదాకు పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే బాబా నమస్తే. వరదానము: సమయమనుసారంగా ప్రతి కార్యంలో సఫలురుగా అయ్యే జ్ఞాని యోగి ఆత్మా భవ. వివరణ: జ్ఞానమంటే అర్థము వివేకము. ఎవరైతే సమయమనుసారంగా వివేకంతో కార్యం చేస్తూ సఫలతను ప్రాప్తి చేసుకుంటారో వారిని వివేకవంతులని అంటారు. వివేకవంతుల గుర్తేమిటంటే వారెప్పుడూ మోసపోలేరు. మరియు యోగిల గుర్తేమిటంటే క్లీన్ అండ్ క్లియర్, స్వచ్ఛమైన మరియు స్పష్టమైన బుద్ధి. ఎవరి బుద్ధి అయితే క్లీన్ అండ్ క్లియర్గా ఉంటుందో వారెప్పుడూ కూడా ఇలా ఎందుకు జరిగిపోయిందో తెలియదని అనరు.
ఇటువంటి మాటలు జ్ఞాని మరియు యోగి ఆత్మలు మాట్లాడలేరు. వారు జ్ఞానాన్ని మరియు యోగాన్ని ప్రతి కర్మలోకి తీసుకువస్తారు. స్లోగన్: ఎవరైతే తమ ఆది అనాది సంస్కార స్వభావాలను స్మృతిలో ఉంచుకుంటారో వారే స్థిరంగా దృఢంగా ఉంటారు. ఓం శాంతి.